నేను నీ ప్రాజెక్ట్ చూశాను, సూపర్గా ఉంది. నేను ఇలా ఆలోచించలేదు, సూపర్గా ఉంది, very good.
Thank you sir.
వీళ్ళంతా కొత్తగా పనిలో చేరారు.
Oh
మనం కొత్త ప్రాజెక్టు ప్రారంభించబోతున్నాం.
okay sir.
Government ఉద్యోగస్తుల అమ్మాయిల బిఎఫ్ తీసి చాలా డబ్బు సంపాదించవచ్చు.
Okay sir.
మనకు లక్షల లక్షల ఆదాయం వస్తుంది.
అలాగే sir. Hello.
Hello.
Hi.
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 ఒక ముఖ్యమైన విషయం అది నువ్వే చెయ్యాలి. రేపు ఒక అమ్మాయిని చూపిస్తాను. ఆ అమ్మాయి మీద మా అబ్బాయి ఆశపడుతున్నాడు. ముగిస్తావు కదా?
Okay sir.
దానికి ఇదిగో అడ్వాన్స్.
హాయ్ మళ్ళీ, ఇతనే మా అన్నయ్య.
హాయ్. హాయ్ ముఖిల్, ఎక్కడున్నావు? ఇక్కడే ఉన్నావా? ఓకే ఓకే, బాయ్ మా.
గుణ, నువ్వు తీసుకొచ్చిన అమ్మాయి ఎవరు?
బైక్ మీద తీసుకొచ్చిన అమ్మాయి నా చెల్లి. ఆ రోజు వాళ్ళు ఆశ్చర్యపడటానికి కారణం అప్పుడు నాకు తెలియదు.
నేను అడిగేది కూడా వెళ్తున్న అమ్మాయిని.
మళ్ళీ తను నా చెల్లెలు ఫ్రెండ్.
ఆ మళ్ళీ డీటెయిల్స్ నాకు కావాలి.
అలా చూడు, ఒకడు వీడియో తీస్తున్నాడు. వాడిని నాలుగు పెక్కి కెమెరా లాక్కురా.
సరే, నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వాడి సంగతి చూస్తాను. త్వరగా వెళ్ళు.
వీడి దగ్గర నుంచి కెమెరా తీసుకున్నావా? మీరిద్దరూ ఒకే గ్రూపా?
ఎందుకురా సిమ్మిర కొట్టేశావు?
అమ్మాయి కనిపించడం కంప్లైంట్ వెళ్తుంది, పోలీసులు విచారిస్తారు. అమ్మాయి ఆఖరిగా ఎవరు కాల్ చేసినా ట్రేస్ చేస్తారు. అది హైదరాబాద్, ఢిల్లీ, ముంబై అని నంబర్ వస్తుంది. అక్కడికి వెళ్తే వాడు ముందే అక్కడ చనిపోయి ఉంటాడు. చనిపోయిన వాడిని ఎలా అరెస్ట్ చేయగలరు? మనల్ని ఎవ్వరూ కనిపెట్టలేరు. మనం సులభంగా తప్పించుకోవచ్చు. ఎలా ఉంది ప్లాన్?
సూపర్.
<laughs>
అయ్యో
సార్, అవును సార్, నేను స్పాట్లోనే ఉన్నాను సార్. అవును సార్, వాళ్ళ అన్నయ్య వస్తున్నాడు. వచ్చిన వెంటనే డీటెయిల్స్ అన్నీ తీసుకుని నేను స్టేషన్కి వచ్చేస్తాను సార్. సరే సార్.
అయ్యో, బాగానే కదా ఉండింది. ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చాక ఏదో ఒక ఫోన్ వచ్చింది. లోపలికి పారిపోయి ల్యాప్టాప్ చూసిన తర్వాత ఆత్మహత్య చేసుకుంది. అయ్యో, దుర్మార్గురాల, ఎందుకు ఇలా చేసావు?
చివరిగా చేసిన ఫోన్ నెంబర్ని ట్రేస్ చేశాం. మీ చెల్లెలు బ్లూ ఫిల్మ్స్ 2 రోజులకు ముందే నెట్లో వచ్చేసాయి.
నా చెల్లెలని తెలియకుండానే ముక్కిలి దాన్ని బ్లూ ఫిల్మ్ తీశాడు. అందుకే వాళ్ళు ఆ రోజు ఆశ్చర్యపడ్డారు.
ఏ గుణ, ఏంటి ఇక్కడ?
ఎక్కడ్రా ముక్కిల్?
వాడు డబ్బుతో పారిపోయాడు.
చివరికి నా చెల్లెల్ని చనిపోయేటట్టు చేశారు కదా.